Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి పన్నెండవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పలు వరుస కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళితే ఈ వారం మార్కెట్ విషయానికి వచ్చి మరి జాతర రేట్ కూడా దద్దరిల్లుతుంది. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది కదా. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నటువంటి కాడి ఏనా మీవేనా కాడి?
మా
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
రెండు రెండు
రెండు రెండే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి rate?
లక్ష ముప్పై ఐదు.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలకి చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగుంది.
దూడాలు బాపోతాయి గిలాలో.
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చానా?
గుడికెళ్ళి.
మన గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ వదిలా.
కానీ కానీ దాంట్లో ఏముందినా, అట్లదేం లేదు మనకి. లొకేషన్కి వెళ్తే భరోసా చూసి రేట్ మాట్లాడొచ్చు అని చెప్తున్నారు. కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఇవేనా కాడే? ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
పనులు నాలుగు నాలుగు రెండు నాలుగు బాగుంది.
రెండు నాలుగే ఉన్నాయా? బాపోతాయి గిలాలో. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
టోవి.
టూబీ వాసిస్తారు.
నంబర్ తొంభై ఎనిమిది మూడు ఆరులో ఎనభై ఏడు యాభై మూడు ఆరు.
తొంభై ఎనిమిది మూడు ఆరులు ఎనభై ఏడు యాభై మూడు లాస్ట్ ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఏం చెప్పినా కాడి?
ఒకటి ఇరవై చెప్పు.
వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒకటి ఇరవైనా? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు? రెండు కలిపిన భరోసా బాగా సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం వాసేస్తారు. నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
నెంబర్ చెప్పు. తొంభై మూడు నలభై ఏడు ఇరవై తొమ్మిది మళ్ళా నలభై ఏడు లాస్ట్ డబల్ నాలుగు. ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? అరవై ఎనిమిదే, సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. యా పక్క వస్తుంది గెలానికి ఇది? ఇప్పుడు పక్కన గ్యారెంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ నెంబర్ చెప్పండి. Six three triple zero nine one eight zero two. Right. ఈ విధంగా కనిపిస్తుంది కదా
ఆ నిమిషాలు కూర్చున్నాయి. నిమిషాలు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నాను అవి దూడలు?
తొంభై ఐదు చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. పాలపల్ల రెండు పాలపల్లే కదా. అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపౌండ్.
కంపాడు వాజేస్తారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మొత్తానికి ఇక్కడ రెండు జతలు మంచి సైజులతో కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి రెండు జతలు మంచి సైజులతో కనిపిస్తున్నాయి. ఇవేనా పళ్ళు ఉన్నాయనా?
అది రెండు, ఇది నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నాను నేను కాడి రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. గిలాల భరోసా బాగున్నాయా?
బాగున్నాయినా.
ఏ దానికి ఏ పనికన్నా?
ఏ పనికైనా.
ఆ జత పాటు ఈ జత మీవేనా?
అవి కూడా మావే.
ఇవేనా పళ్ళు ఉన్నాయా?
ఇవి రెండు రెండు ఉంటాయి.
రెండు రెండు ఉన్నాయి. ఇవేం చెప్పిన రేటు?
ఇవి ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకడ.
మన చిలకలడోన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Nine three nine eight six one three four nine four.
nine three nine eight six one Three four nine four. Right. Kampadu వాసస్సులు కట్టేసి వెళ్ళారు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఇవేం చెప్పినారు రేట్నా? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు గాను. పాల పళ్ళ, రెండు పళ్ళ? రెండు రెండు ఉన్నాయా? సైన్ అయ్యా దూడలు? ఎక్కడి నుంచి వచ్చారు?
మహారాష్ట్ర.
దూడలు మీ సొంతూరు?
కంపాడు.
కాంపౌండ్ వాసిస్తారు. రైట్. దూడలు అదే ఎన్ని పళ్ళు అన్నారు? రెండు పళ్ళ, పాల పళ్ళ? రెండు పాల పళ్ళ. హెవీ బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. పాల పళ్ళ వరుసలో ఉన్నాయట రెండు కూడా. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు వాసెస్. ఇది ఒక్క చేతనే మరి ఇచ్చినారు? మొత్తం మీకు సంబంధించినవేనా? ఏమన్నా ఇచ్చేసిరే? ఓ చేతి ఇచ్చేసినారు.
ఐదు.
తొంభై ఐదు.
పదహైదు.
పదహైదు.
యాభై.
యాభై.
యాభై రెండు.
యాభై రెండు.
అరవై రెండు.
లాస్ట్ అరవై రెండు. నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం కిలారి వర్షమే వస్తుంది. ఏం చెప్తున్నాను ఇవి?
ఇవి ఒకటి ఇరవై చెప్పిన.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. పళ్ళు?
పొల్ల.
రెండు పాల పళ్ళేనా?
రెండు పాలు పొల్ల.
రైట్.
సాగలే.
సాగలేదు. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? ఇదొక్క జతనే మీకు సంబంధించి అన్ని వచ్చినాయి?
అన్ని వచ్చి మనమే.
అన్ని మీ- రైట్.
కమ్మదాలవే.
నంబరా?
ఉమ్.
తొంభై.
తొంభై.
పద్నాలుగు.
పద్నాలుగు. పదమూడు.
పద్దెనిమిది.
పద్దెనిమిది.
నలభై ఏడు.
నలభై ఏడు. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా డైరెక్ట్. ఏం చెప్పిన రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు గాను. పళ్ళు?
పొల్లి ఉడిపింది.
ఆ, ఉడిపలేదు. పడపళ్ళు, రెండు పళ్ళు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడివే? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
రెండు.
రెండు రెండే ఉన్నాయా?
నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై.
One lakh sixty thousand friends. మరి లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలాలు భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలా.
కలర్ నాలాపురం.
నాగలాపురం వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు తొమ్మిది ఏడు నాలుగు ఐదు డబల్ మూడు.
తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు తొమ్మిది ఏడు నాలుగు ఐదు లాస్ట్ డబల్ మూడు. ఒకటి నాలుగు పళ్ళ వరుస కాను, ఒకటి రెండు పళ్ళ వరుస ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. రైతు దగ్గర ఉన్నటువంటి కాడి నచ్చితే నేరుగా మాట్లాడుకోవచ్చు. భరోసా బాగా ఇచ్చారు. రైట్. ఏనా పెద్ద పట్టుకొచ్చినారా? అబ్బా తాతవేనా?
అబ్బా తాతవే.
కానీ కానీ జాతర రేటు సన్మానం చేస్తారంట, రెడీ ఉన్నారు అదా? కానీ ఇదేం చెప్తున్నారు రేటు? సెవెంటీ ఫైవ్ థౌజండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు దీని ఒకటైతే. ఏమన్నాయా దూడలు ఇంటికాడ కాడేనా? అన్నీ విన్నాయి. ఈ సీమవే మొత్తానికి ఆ కిలారిది కానివ్వండి, ఆ జత కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఈ ఎద్దులు కానివ్వండి, దేశభేదులు ఇవి. ఇవేం చెప్తున్నాను రేట్నా?
నువ్వు ఒకటి పదహైదు చెప్పేమన్నా.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నాను. గెలలు భరోసా బాగున్నాయా అన్ని జతలు కూడా?
బాగున్నాయి, అన్ని జతలు బాగున్నాయి.
ఎవరన్నా వస్తే కట్టుకొని చూసుకోవచ్చా?
కట్టుకొని చూసుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాట.
కంపాడు వాసేసారు, పెద్దగడూరు మండలం, కర్నూలు.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది.
తొంభై ఒకటి నాలుగేళ్ళు ఎనభై ఐదు సున్నా తొమ్మిది. రైట్. ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు బండ్లు అది నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై ఐదు.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకి ఈ విధంగా. ఎక్కడి నుంచి వచ్చానా?
మా కర్ణాటక.
ఊరు ఊరు లింగంకాంతోటినా?
లింగన్కాంత్.
కర్ణాటక వాసేస్తారు. చెప్పండి.
Double nine eight zero nine double zero seven
Double nine eight zero nine double two zero seven zero. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. వస్తానా? పట్టలేదా? కానీ కానీ ప్రతి వారం చూశారు కదా పలు వరుసలో. వాయబా ఇంకా ఉండాలబో, ఇది ఒక చివరి చేత ఉన్నాయి, దీన్ని మర్చిపోయినాం. వాయబా
తీసుకున్నా.
భరోసా కూడా ఇదే లెక్క ఉన్నాయా?
అంత చెప్పలే, బాగున్నాయి.
భరోసా బాగున్నాయి అట్లయితే. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆర్ఆర్ ఉన్నాయి.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నాను కడి రేటు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand plus. మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
చాగదోన, గట్టు మండలం.
చగదోను వాసిస్తారు, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
గట్టు మండలం, జోగులాంబ.
మీ పేరు?
పరమేష్.
రైతులేనా?
ఆరు కిలోలు.
నెంబర్ చెప్పండి మీది.
Nine seven zero five
Nine seven zero five
six eight six four two six.
six eight six four last two six. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ముర్రలతో ఉన్నటువంటి కాడి నేరుగా మాట్లాడు ఫ్రెండ్స్. మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పళ్ళ వరుసలో కానీ పళ్ళ పళ్ళు కానీ ఎవరికైనా ఏ చేస్తానే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.